మహిపాలిక నిండరాశమున ప్రాముఖ పుట్టిది వివాహం ఆడేదన్ కాలము కొంత నోచియును భౌతికమప్పు సమాధి చెందదన్.
సమాధి చెందెదను.
ఓహో, నేను ఇప్పుడు శివకోట ఇంటికి వెళ్ళి గోవింద మామను పెళ్లి చేసుకున్నా. నా ఆత్మలో తలపెట్టింది. ఇది కోమల పెద్ద కోమల గ్రామం వెళ్ళి గోవింద మామ ఇంటి దగ్గర నేను కూర్చున్నాను కదా. ఇది ఇదే శివకోటాచారి ఇల్లు, ఇక్కడ నేను కూర్చుంటాను.
ఎక్కడ పోతున్నాయా మీరు?
పెద్ద కోమల గ్రామం వెళ్తున్నాను. శివకోటాచారి ఇంటికి వెళ్ళి అక్కడ గోవిందమాంబ ఉన్నది, ఆమెను వివాహం ఆడడానికి వెళ్తున్నాను.
వారి జనేత్ర మీరెవ్వరో తెలుపుమి స్వామి వారు.
హలో హలో వారి జాని మీరు ఆరాధన స్వామి గారు.
వారి జనేత్ర మీరెవ్వరో తెలుపుమి స్వామి వారు.
వారి జాని మీరు ఆరాధన స్వామి గారు.
సరగున ఇటురాని సంశయమనిపించే స్వామి వారు.
సరగుణాలి గురాలో సంశయాన్ని స్వామి గారు.
సరగున ఇటురాను సంశయమనిపించే స్వామి వారు.
సరగుణాలి గురాలో సంశయాన్ని స్వామి గారు.
శ్రీ మద్విరాట్ పోతులూరి స్వామివారికి.
హలో హలో
వారి జనేత్ర మీరెవ్వరు? కూర్చుండకు కారణమేమి? కూర్చుండగల కారణమేమి స్వామి?
బాలారో విను నాది బ్రహ్మాండపురమమ్మ బాలికామణి.
ఆమెను మాయి బ్రహ్మాండపురమున బాలికారి.
బాలారో విను నాది బ్రహ్మాండపురమమ్మ బాలికామణి.
బాలికామణి.
నేను అండా లేకను నేను ఇక్కడ కూర్చున్నాను బాలికామణి.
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 ఓ అండాలేకరు నేను కూర్చున్నాను బాలికామణి.
బాలిక మాది యొక్క మాది బ్రహ్మాండపురము. నాకు అండా ఎవరు లేక నేను ఇక్కడ మీ అరుగుపై కూర్చున్నాను కదా.
ఎందెందు తిరుగుచు ఇందు వచ్చితిరయ్యా స్వామి వారు.
ఎందెందు తిరుగుతూ ఇందు వచ్చితిరయ్యా స్వామివారు.
స్వామి గారు
సందేహింపక మీరు సరగున తెలుపురి స్వామివారు.
సందేహములు లేక పూలు స్వామి గారు
సందేహింపక మీరు సరగున తెలుపుమి స్వామివారు.
సందేహములు లేక సరవోనదల పూలు స్వామి గారు. శ్రీ మధువిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాత గోవిందమ్మకు, భక్తుడు సిద్ధయ్యకు.
స్వామి గారు, మీరు ఎందెందు తిరిగి ఇక్కడికి వచ్చి
సరస్వతి సరగుణాదుల పేద సరస్వతి సరగుణాదుల పేద బాలికామణి కూడా కారణమేమిటో బాలికామణి తతరానేమియు విజయ్.
వారిజ నేత్ర మీ వనిత ఎచ్చట నుండి స్వామివారు.
వారి స్వామి వనిత ఎక్కడ నుండే స్వామి వారు.
వారిజ నేత్ర మీ వనిత ఎచ్చట నుండి స్వామివారు.
అన్నా మూడు అర్జునుడు, మూడు అర్జునుడు, మూడు అరసుడు.
ఓ తల్లిదండ్రులు బంధువులు ఎవరైనా ఉన్నారా స్వామివారు?
స్వామి వారు
తల్లిదండ్రులు బంధువులు ఎవరైనా ఉన్నారా స్వామివారు?
ఆమె తల్లి ఎవరైనా ఉన్నారా స్వామి వారు.
శ్రీ మద్విరాట్ పోతులూరి బ్రహ్మేంద్ర స్వామివారికి.
జై.
ఓ సాధుమూర్తి, మీకు తల్లిదండ్రులు ఎవరైనా బంధువులు ఎవరైనా ఉన్నారా స్వామి?
అతివారో విను నాకు అమ్మ ఎవ్వరు లేరు బాలికామణి.
అతివారు లేరు బాలికామణి.
నాకు అమ్మ ఎవ్వరు లేరు బాలికామణి.
అతివారు ఎవరు లేరు బాలికామణి.
నేను వెతలో చెందుతూ నేను ఇటు వచ్చినానమ్మా.
బాలిక చేస్తూ నేను ఇంటకు వచ్చినాను బాలికామణి.
వెతలో చెందుతూ నేను ఇటు వచ్చినానమ్మా బాలికామణి.
నేను చెందుతూ నేను ఇంటకు వచ్చినమ్మ బాలికామణి.
ఓ బాలిక, నాకు అమ్మలు ఇట్లా ఎవరు లేరు, నేను అందువల్లనే మీ ఇంటి దగ్గరకు వచ్చాను కదా.
సారాస నేత్రుడ చనదేనొచ్చాటికి స్వామి వారు.
స్వామిగారు
సారాస నేత్రుడ చనదనే చోటికి స్వామి వారు.
స్వామిగారు
ఇట్లు తిరుగుట మీకు పాటి కాదు స్వామి స్వామి వారు.
మీరు ఇటులా తిరుగుట మీకు పాటి కాదు సుమ్మి స్వామి గారు.
ఇట్లు తిరుగుట మీకు పాటి కాదు స్వామి స్వామి వారు.
మీరు ఇటులా తిరుగుట మీదో పాటి కాదు సుమ్మి స్వామి గారు.
ఓ సాధుమూర్తి,
శ్రీమతి విరాట్ పోతులు యుగమే స్వామివారికి
ఓ సాధుమూర్తి, మీరు ఇట్లా తిరుగుట పాటి కాదు స్వామి.
అలాగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి బాలారోని పలుకు బాలారోని పలుకు రానందమాయేని బాలికామణి.
జై. ఆకారాన్ని పలుకులో ఆనందమాయే బాలికామాని.
బాలారోని పలుకు ఆనందమాయేని బాలికామణి.
ఆ బాలారాణి పలుకులో ఆనందమాయేను బాలికామాని.
ఆలయముగా నేను ఈ చోట ఉండేదా బాలికామణి.
ఆలయముగా బాలికామాని.
ఆలయముగా నేను ఈ చోట ఉండేదా బాలికామణి.
బాలికామాని.
బాలికామణి,
శ్రీమతి విరాట్ పోతు వారికి
నాన్న మీ నాన్న కట్టించిన శివాలయం ఏదైతుందో ఆ శివాలయం దగ్గర నేను కూర్చుంటాను కదా, ఇక్కడ అందు గురించి నాకు అండ లేక నేను మీ దగ్గరకు వచ్చాను కదా.
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన స్వామి వారు.
శ్రీ కళ్యాణపురములో వెలసిన స్వామి గారు.
ధరణి శ్రీ కడియాల పురమున వెలసిన స్వామివారు.
ధరణి శ్రీ కడియాలపురములో వెలసిన స్వామివారు.
మదియందు ప్రేమించి ప్రేమించి వరించు స్వామివారు.
ప్రేమించి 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 వరమించు స్వామివారు.
మదియందు ప్రేమించి వరించు ప్రేమించు స్వామివారు. శ్రీ మద్విరాట్ పోతు వీర బ్రహ్మేంద్ర స్వామివారికి,
జై
నీవు ఇక్కడ ఈ ఒంటరిగా నువ్వు తిరుగుతుంటే మీ నాయనగారు శివకోట కోపాడుతున్నాడు తల్లి. చాలా ఇంటికి పోదాం, తొందరగా రమ్ము.
శ్రీ మద్విరాట్ పోతు వీర బ్రహ్మేంద్ర స్వామివారికి.
జై.
జనకానా వందనములు చేకొను నా విన్నపములు, జనకా
జనకానావందనము చేకొను వానిన్నపములు నా వందనములు.
జనకానా వందనములు చేకొను నా విన్నపములు,
జనకానావందనము చేకొను వానిన్నపములు వందనములు.
కారుణ్య సాగర నా పొరపాటును క్షమించుము, కారుణ్య
సాగర నా పొరపాటును క్షమించు నా సాగర.
కారుణ్య సాగర నా పొరపాటును క్షమించుము,
కారుణ్య సాగర పొరపాటును క్షమించు నా సాగర.
కారుణ్య సాగర నా పొరపాటును క్షమించుము.
కారుణ్య సాగర పొరపాటును క్షమించు నా సాగరాను.
శ్రీ విరాట్ పోతు వీర బ్రహ్మేంద్ర స్వామి వారికి తల్లిదండ్రులు ప్రణామం.
రావే నా కన్నా తల్లి, రావే నా కల్పవల్లి,
రావే నా కన్న తల్లి, రావే నా కల్పవల్లి, రావే నా కన్న తల్లి,
రావే నా కల్పవల్లి, రావే నా కన్న తల్లి.
రావే నా కల్పవల్లి, రావే నా కన్న తల్లి.
నీదు కోకెన నీదు కోకెన అత్తమాయకు కుమారి, నీదు కోకెన అత్తమాయకు కుమారి, నీదు కోకెను నాకు.
శ్రీ మధురాటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
నాయన గారు మీరు పెండ్లి నాకు చేసి నాయన గారు మీరు
పెళ్లి నాకు చేసెదరా నాయన గారు,
నాయన గారు మీరు పెళ్లి నాకు చేసెదరా నాయన గారు మీరు
పెళ్లి నాకు చేసెదరా నాయన గారు.
మంచిది నా భాగ్యము నా మది ఆనందమాయను, మంచిది నా
భాగ్యమున మది ఆనందమునాయ మంచిది నా భాగ్యమున
మంచిది నా భాగ్యము నా మది ఆనంద
ఆనందమునాయ మంచిది నా భాగ్యమున మది ఆనందమునాయ మంచిది నా భాగ్యమున.
విరాట్ పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.
జై.
నాయన గారు పెళ్లి మాట వినిపించగానే నాకు చాలా సంతోషమైంది నాన్నగారు.
ధరణి లోపల నిన్ను ధనవంతులకి చేదను, ధరణి లోపల నిన్ను ధనవంతులకి చేదను, ధరణి లోపల నేను
ధరణి లోపల నేను ధనమంతులకిచ్చాను ధరణి లోపల నేను
శ్రీమంతులకి చేదను,
ధనమంతులకిచ్చాను ధరణి లోపల నేను
శ్రీమంతులకి చేదను, దివి వెలసిన తల్లి నిన్ను శ్రీమంతులకి చేదాను,
తెలిసిన తల్లిని శ్రీమంతులకిచ్చాను
దివి వెలసిన తల్లి నిన్ను శ్రీమంతులకి చేదాను.
తల్లిని శ్రీమంతులకిచ్చాను.
విరాట్ పోతులూరి స్వామివారికి.
అమ్మాయి ధనవంతులు ఏమైనా బాగా ఆడుతుంది కదా, మంచోళ్ళకి ఇస్తుంది మా నాయన.
ధరణి శ్రీ కడియాల దాముని సాక్షిగను, ధరణి శ్రీ కడియాల
సాక్షిగాను ధరణి శ్రీకడియాల
ధరణి శ్రీ కడియాల దాముని సాక్షిగను, ధరణి శ్రీ కడియాల
సాక్షిగా ధరణి శ్రీకడియాల
మది లోపల సన్యాసిని మరువక ప్రేమించి తిని, మది లోపల సన్యాసిని
ప్రేమించి మదిలో పర సన్యాసి
మది లోపల సన్యాసిని మరువక ప్రేమించి తిని, మది లోపల సన్యాసిని.
ప్రేమించి మదిలో పర సన్యాసి.
శ్రీ మధురా పోతులు వీరబ్రహ్మేంద్ర స్వామివారికి.
శ్రీ మధువిరాట్ పోతులూరి వీరబ్రహ్మ సార్ మాత గోవిందమ్మకు భర్తలు సిద్ధయ్యకు
విను మదీన పోసా నానాలేసా నమన వినుమదీన పోసా
అటు లైటింగ్ లేదు అటు.
నమన వినుమది
అక్కడ అటు లైటింగ్ అటు పెట్టు, అటు ఆడ పాత్ర వస్తుంది.
మీనాక్షి మర పుత్రినైనా శశిరేఖకు, మీనాక్షి మర పుత్రి అయినా శశిరేఖకు ప్రణయ గృహము చేయ పతిమాలు చుంటివి మానవ నమన వినుమది.
అక్కడ బంద్ చేయనా?
ఏమైనా స్టేజ్ మీద ఉన్నది నిమ్మలా ఉండవలసిన కోరుతున్నాం.
సీతమాత కర్త శరీరమిచ్చినావే, నెత్తిలో ముసలి గంగ నెత్తినావే, ఒక్క పాషాణమైన బలయకుండగను అభయమివ్వవేను తిజేదు అభ్రకేశవా.
స్వామివారికి ఎరుకో అమ్మ ఎరక, ఎరక చెప్పేదానమ్మ ఎరక, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాను, లేని లేనట్టు చెప్పేదాను. ఎరుకో అమ్మ ఎరక,
ఓ మా నాకు చెప్తురా, నాకు మా వైనా చెప్తురా, మా వైనా గాడే ఉండదు.
ఓ పిల్లగా
ఏ కాదు, మా వైనా చెప్పు, మా వైన మంచిగా ఉన్నది, మా వైనా చెప్పరా అది ఎరక.
అందరికి చెప్పేదాను, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాను, లేని లేనట్టు చెప్పేదాని.
ఓ నాకే చెప్తాను ఎరక, ఏముంటది ఎరక.
ఎరక చెప్తే నా ఎరక చెప్తే అందరికి పెళ్లి కావాలి, పెళ్లి అయింది, పిల్లలు కావాలి, పిల్లలు అయ్యారు.
ఓ నా కాలే ఇంకా పెళ్ళి.
పెళ్లి చేసుకున్నాక లేచిపోయినాడు పెళ్లి చేసుకున్నాడు.
సోది చెప్పుకునే వాళ్ళు ఎరకలాచారతోటి ఎవరైనా చెప్పించుకోవచ్చు.
ఎరకాల నా చారి నొచ్చితి నేను సంకన బుట్టను పెట్టితి.
ఎరుకల సరే నొచ్చి చిన్న బుట్ట కంచన పెట్టు వచ్చింది.
ఎరుకల నా చారి నొచ్చితి చిన్న బుట్టను సంకన పెట్టితి.
ఎరుకల
ఏడేడు లోకాలు వెతికి చూసిన గాని ఎరుక,
ఏడేడు లోకాలు వెలిగి చూసిన గాని,
ఏడేడు లోకాలు వెతికి చూసిన గాని
ఏడేడు లోకాలు వెలిగి చూసిన గాని,
ఎరుకడిగే వారికి గుర్తుగా చెప్పేదా.
ఎరుకలనంటారే వచ్చింది చిన్న బుట్ట సంకన పెట్టు వచ్చింది.
ఎరుకల నాచారి నచ్చితే చిన్న బుట్టను సంతాన వెక్కితే
ఎరుకలనంటారే వచ్చింది చిన్న బుట్ట సంకన పెట్టు వచ్చింది.
ముగ్గురు మూతుల కెరుక ముందు మూల విరాటుకు ఎరుక.
ముగ్గురు ముగ్గుల
ముగ్గురు మూతుల కెరుక ముందు మూల విరాటుకి ఎరుక.
ముగ్గురు ముగ్గురు మూల విరాటుల ఎరుక.
ఆదిలో కామందు అవతరించిన గాని,
ఆదిలో కామందు అవతరించిన గాని,
ఆదిలో కామందు అవతరించిన గాని
ఆదిలో కామందు అవతరించిన గాని,
కొల్లాపురి లక్ష్మమ్మ ఎరుక తోడ చెప్పేదా.
ఎరుకలనంటారే వచ్చింది చిన్న బుట్ట సంకన పెట్టు వచ్చింది.
ఎరుకల నాచారి నొచ్చితే చిన్న బుట్టను సంతాన వ్యక్తికి
ఎరుకలనంటారే వచ్చింది చిన్న బుట్ట సంకన పెట్టు వచ్చింది.
తరలిసి కడియాల కెరుక నేను బాగా చెప్పెద తల్లి ఎరుక.
అంతరనేసి కడియాల ఎరుక నేను బాగా చెప్పెదనమ్మా ఎరుక.
తరణిసి కడియాల కెరుక నేను బాగా చెప్పెద తల్లి ఎరుక.
అంతరనేసి కడియాల ఎరుక నేను బాగా చెప్పెదనమ్మా ఎరుక.
అవ్వో ఎవ్వాలవ్వా అవ్వో ఎవ్వా నేను బాగా చెప్పెద తల్లి ఎరుక.
అవ్వల బోయవ్వ అవ్వల బోయవ్వ అవ్వల బయలవ్వ బాగా చెప్పెదనమ్మా ఎరుక.
నాచారి నొక్కితే చిన్న పుట్టాను సంతాన వ్యక్తికి.
ఆహా ఎరుకలనంటారే వచ్చింది నేను
జై పోతుల గురుదారికి.
బాబాజీ అమ్మా
అమ్మా
ఎవరమ్మా నువ్వు?
నా పేరు ఎరుకల నాంచారందరూ. నేను పెళ్లి కాని వాళ్ళకు, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకు, పిల్ల ఎరకల నేను
ఎంత ఎంత తీసుకుంటావు అమ్మా నువ్వు?
ఎంత తీసుకుంటావు?
చూసినందుకు
ఏం ఏం తీసుకుంటావు? ఏం కథ?
ఏం తీసుకోను, ఏం తీసుకోను చూసి
ఏం తీసుకోవా? ఉత్తానే చెప్తావా? ఏ నాకు ఒక్కసారి చెప్పు, నాకు పెళ్లి కాలేదు, ఏం కాలేదు, నాకు పిల్లలు ఇస్తలేరు ఎవ్వరు. ఏదని ఒక్కసారి చెప్పు నాకు.
చెప్తా పిల్లగా, నీకు చెప్తా.
ఏ చెప్పు,
ఈ చెప్పలే గడ్డి ఆగు చెప్తా అనుకో.
ఏ నాకు చెప్పరాదు.
ఒరే నువ్వు ముసలి ఆయనకి నీకు పిల్లలు ఎవరిస్తారా? ఓ చెబుతారు, నీకు ముసలి ఆయనకి ఎవరిస్తారా నీకు పిల్లలు?
ఆ?
ముసలి ఆయనకి ఎవరిస్తారా నీకు పిల్లలు?
ఏ కాగరాదు.
భక్త పదగుడు భక్త పదగుడు కన్నగుడ ఓడించమని పిల్లలు.
ఆ గద్దెకు మొక్కు, నా గద్దెకు మొక్కు.
నీకెక్కడ కాదు. ఓ ఎరకల్సాని, ఇది రావే తల్లి. ఓ ఎరకల్సాని, ఇది రావే తల్లి. నా బిడ్డ గోవిందమ్మకు కలవరిస్తున్నది తెల్లందాకా ఉన్నది ఉన్నట్టు చెప్తాను నా ఎరకల్లాంచారి. అమ్మ గోవిందమ్మ, ఎరకల్లాంచారి, నా బిడ్డ గోవిందమ్మ కలవరిస్తున్నది.
నీకు చెప్పాలంటే బిడ్డక
కూసోవే తల్లి, కూసోవే, కూసోని నా గద్దెకు మొక్కవే తల్లి. మూడు నెలల మా బియ్యం తీసుకురావే తల్లి. నూట ఒక్క రూపాయి పెట్టవే తల్లి. నూట ఒక్క రూపాయి పెట్టవే తల్లి. మూడు నెలల బియ్యం పెట్టిరా. నా గద్దెకు మొక్కు, నా గద్దెకు మొక్కు, నాది పట్టుకో. ఎరుకో అమ్మ ఎరుక, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాను, లేనిది లేనట్టు చెప్పేదాను.
మంచిగా చెప్పు, మంచిగా చెప్పు, మంచిగా చెప్పాలి.
ఎరుకో అమ్మ ఎరుక. విఘ్నేశ్వర వీరభద్ర మహంకాళి మహంకాళి కొల్లాపురి పార్వతి సావిత్రి గావిత్రి వీరభద్ర విఘ్నేశ్వర, నా యొక్క మీ యొక్క వాక్కులు నాకు ఇవ్వరే తల్లి, ఇవ్వరే. బెజవాడ కనకదుర్గ కంచి కామాక్షి, అడగరే అవ్వ అడగవే, నీ వాక్కులు ఏం కావాలో అడగరే తల్లి. నిన్నటి దినం సాయంకాలాన నీ వాకిట్లో కూసున్నవాడే సన్యాసి అయ్యవ్వ, సన్యాసి అతడేనే నీ బిడ్డను వాడినవాడు. ఒక్కసారి నీ బిడ్డను అడగరాదే అవ్వ, అడిగి తెలుసుకో ఒకసారి. నాది పట్టుకోవే అవ్వ, నువ్వు పట్టుకోవే. ఎరుకో అమ్మ ఎరుక, పట్టుకోవే తల్లి, పట్టుకోవే. సిగ్గుపడ్డావు ఎందుకే, పట్టుకో.
ఏది పట్టుకోవాలయ్యా?
అతడేనే కందిమల్లయ్య పల్లెలోనే ఉండేవాడు.
నవ్వకండి, నవ్వకండి.
అతడేనే నీ కూతుర్ని చూసుటకు సన్యాసి వాడే తల్లి. కానీ అతనిలోని మాయలు మహిమలు చాలా ఉన్నాయే తల్లి. మంచిగా పట్టుకోవే తల్లి, నాది మంచిగా పట్టుకో. మొక్కే అవ్వ, మొక్కే అవ్వ, నా గదకు మొక్కవే అవ్వా, మొక్కవే అవ్వా. కంచి కామాక్షి మధుర మీనాక్షి, మీ ఆకులు నాకు ఇవ్వరే తల్లి, ఇవ్వరే. నీ బిడ్డ మనసులో ఉన్నవాడు అతడేనే తల్లి. పట్టుకోవే అవ్వా, ఇది పట్టుకొని తిప్పవే నాది. ఆ కొస పట్టు, కొస పట్టు, కొసగా పట్టుకోవే తల్లి, కొసగా పట్టుకో. నీ మనసులో ఉన్నవాడు అతనే తల్లి. అతను శ్రీమంతుడు, గుణవంతుడు, అతని మించిన వాడు లేనే తల్లి. అతనే శ్రీ శ్రీమన్నారాయణమూర్తి, అతని అవతార పురుషుడే తల్లి. అతని మించిన వాడి లోకంలో లేడే తల్లి. అతడేనే నీ మధ్య మనసులో ఉన్నవాడు, నీ బిడ్డకు నచ్చినవాడు, నీ బిడ్డకు ఈడు చూడవుతాడే తల్లి. నా మాట ఇది సత్యమే తల్లి. నాది పట్టుకొని తిప్పినగా నా గద్దెకు మొక్కవే తల్లి.
తల్లికా పిల్లకా?
శివకోటాచార్య రావాలి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, గంగా గోవిందమాంబకి, భక్త సిద్ధయ్య గారికి, ఎరకల నాచారికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.